మన యశోద హాస్పిటల్ చైర్మన్ రవీంద్ర గారు శాల్వాతోటి సన్మానం చేస్తున్నారు. అలాగే మెమెంటో కూడా ఇస్తున్నారు. ఫెలిసిటేటింగ్ టు ఎంపీ గారు వద్దిరాజు రవీంద్ర రవిచంద్ర గారు.
విహెచ్ హనుమంతరావు అన్న, ముందున్నటువంటి రాజ్యసభ సభ్యులు అన్న లక్ష్మణ్ అన్న, మరియు ఈ యశోద యాజమాన్యం సురేంద్ర గారు మరియు రవీందర్ గారు, ముందున్నటువంటి అందరికీ పేరు పేరున ఇక్కడికి వచ్చినటువంటి కాపు మున్నూరు కాపు మిత్రులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ పెట్టినటువంటి ప్రోగ్రాం ఒక మంచి కాన్సెప్ట్తో పెట్టారు రవీందర్ గారి నేతృత్వంలో. ఇది ఒక మంచి ప్రోగ్రాం. రవీందర్ గారి విలేజు మా విలేజు పది పదిహేను కిలోమీటర్ల దూరంలోనే ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి విలేజ్ ఇనుగుర్తే, పక్కనే నల్లబెల్లి. అదే ఇంకోటి చెప్పాలంటే ఆ పక్కనే ఆనుకునే దయాకర్రావు గారు ఊరు, కడియం శ్రీహరి గారు ఊరు. ఇంకా కొంచెం ఐదు కిలోమీటర్లు పోతే ప్రతిమా కాలేజీ ఉన్నటువంటి ఎక్స్ఎంపీ వినోద్ కుమార్ గారు ఊరు కూడా పక్కన నామా నాగేశ్వరరావు గారు. అంటే అదొక హబ్ అయిపోయింది ఆ ఏరియా. ఆ వాటర్ మహత్యమో కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ గ్రో అయినటువంటి వాళ్ళందరం కూడా నిజానికి సామాజిక సేవలోనే అందరం కలిసిమెలిసి ఉన్నాం. ఏ ఒక్కరు వివిధ రకాల పార్టీల్లో ఉండొచ్చు కానీ సేవ చేయడంలో మాత్రం ముందున్నాం. ఇప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్ అన్న రవీందర్ గారు ప్రవేశపెట్టారు. డిస్కౌంట్ కార్డ్స్ ఇస్తామని చెప్పేసి మన సోదరులందరికీ దాదాపు ఆరు వేల కార్డులు ఇస్తామన్నారు. ఈ కార్డులన్నీ కూడా మిత్రులు చెప్పినట్టు, ఇందాక మురళి గారు చెప్పినట్టు పేదవారికి అందుతేనే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం కూడా. ఇది ఖచ్చితంగా పేదవారికి కూడా అందాలి. ఇంకో మిత్రులందరూ మాట్లాడినప్పుడు కాపు, తెలగ, బలజ, ఒంటరి అన్ని మాట్లాడుతున్నారు కానీ మున్నూరు కాపు అంటలేరు. మున్నూరు కాపు అని కూడా అనాలి, ఎందుకంటే మేమందరం మీకు హోల్ హార్టెడ్ గా సపోర్ట్ చేస్తున్నాం మేము. అది మీరు కూడా అందరం కాపు, మున్నూరు కాపు అందరం ఒక్కటే అనేది చెప్పాలి. అదే అదే చెప్పాలి. అది చెప్తేనే మనకు ఆంధ్రాలో ఒక కలిసి వచ్చింది రాజకీయాల్లో. ఇప్పుడు సినీ రంగం నుంచి రాజకీయాల్లోకి వచ్చి ఒక నేత కలిసి వచ్చింది, ఆయన పవన్ కళ్యాణ్ అక్కడ కలిసి వచ్చింది, ఎదిగాడు. ఇక్కడ కూడా మనందరం కలిసి ఉంటే కూడా ఎదగడానికి అవకాశం ఉంటుంది. మాత్రం కులగణన చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని బీజేపీ పార్టీ మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున స్వాగతి. కాకపోతే ఒక సూచన అన్నతో కూడా చెప్పాలనుకున్నాను, మళ్ళీ చెప్పాను. ఇక్కడ సెన్సెస్ చేసిన తర్వాత, కుల గణన చేసిన తర్వాత ఉపయోగకరమైనది ఏంటంటే ఏ కమ్యూనిటీ ఎంత ఉందో అంత వాటా వాళ్ళకు రిజర్వేషన్లు వచ్చేటట్టు రిజర్వేషన్ల ప్రక్రియ కూడా స్టార్ట్ చేస్తేనే మీరు చేసిన ఒక ఒక బీసీ ప్రధానమంత్రిగా ఉండి మీరు చేయాలనుకున్నది కాన్సెప్ట్ పూర్తి అవుతుంది తప్ప మీరు కూడా మధ్యలో.